కేవలం ఒక సర్వే మాత్రమే కాదు, అది ఒక సమానత్వానికి.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలు బీసీల పార్టీ, బీసీలు ఈ పార్టీకి వెన్నెముక అని చెప్పుకునేటటువంటి పార్టీలు మాత్రం కులగణన విషయంలో మాట్లాడటం లేదు. అదేవిధంగా ఎన్నికల ముందర బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకున్నప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రభుత్వంలో క్రియాశీలకంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పటికీ పార్లమెంటులో ఏ ఒక్క మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా బీసీల తరపున మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలకు ముందు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు, మాట్లాడలేదు. మరి అదేవిధంగా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తి సాధిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ అడుగుతూ ఉన్నాం, పార్లమెంటులో చట్టసభలో రిజర్వేషన్ల అంశాన్ని ఏ ఒక్కరోజైనా మీ పార్టీ ఎంపీలు మాట్లాడారా అనేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే కాదు, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి రక్షణ చట్టం తీసుకొని వస్తామని చెప్పారు. మరి ఇవాళ ఈ 15 నెలల కాలంలో బీసీల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క దాడులు జరుగుతున్నప్పటికీ మీరు చెప్పినటువంటి బీసీలకు రక్షణ చట్టం ఎక్కడయ్యా చంద్రబాబు నాయుడు గారు అని ఇవాళ అడుగుతూ ఉన్నాం. మరి ఇన్ని హామీలు నెరవేర్చకుండా ఇది బీసీల పార్టీ అని ఏ విధంగా చెప్పుకుంటున్నారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాల నాయకులు కావచ్చు, బీసీ ఎస్సీ మైనార్టీ నాయకులందరితో కూడా మేము అడుగుతూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఒకసారి ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేదవాడికి మంచి చదువు, మంచి ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు కల్పించి బీసీలకు ఎనలేనటువంటి రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవాడికి సంబంధించినటువంటి ఏదైతే ఇంగ్లీష్ మీడియం ఉందో చదువుకునేటటువంటి విషయంలో కూడా ఇంగ్లీష్ మీడియాన్ని నిర్వీర్యం చేయడంతో కాదు, ఈరోజు ఎలిమెంటరీ స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు తన బినామీలకు సంబంధించినటువంటి నారాయణ లాంటి వారికి కట్టబెట్టి విద్యా వ్యవస్థనంతా కార్పొరేట్ వ్యక్తులకు కట్టబెట్టి ఇవాళ కేవలం 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకే ఈ సందర్భంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంఘాలు అందరితో కూడా కలుపుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి సిపిఐ పార్టీ కూడా ఎల్లప్పుడూ వారు చేసేటటువంటి కార్యక్రమాల్లో బీసీల తరపున మేమందరం చేదోడు వాదోడుగా ఉంటామని తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగేటటువంటి కులగణనకు సంబంధించినటువంటి ఏదైతే డిమాండ్ సాధన కోసం ఈ జిల్లాతో పాటు రాష్ట్రంలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన తోడ్పాటును అందిస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఆహ్వాన కమిటీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.